కొడంగల్ నియోజకవర్గంలో 4000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 71 పనులకు ఇవాళ శంకుస్థాపనలు చేయనున్నారు సీఎం రేవంత్. దాదాపు 3000 కోట్ల రూపాయలతో నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం చేపట్టనున్నారు. మెడికల్, నర్సింగ్, ఫిజియోథెరపీ, వెటర్నరీ కాలేజీలకు శంకుస్థాపన చేస్తారు. కొడంగల్ మున్సిపాలిటీలో 45 కోట్ల రూపాయలకు అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతారు. కొడంగల్ నియోజకవర్గంలో హై లెవెల్ బ్రిడ్జ్లు, అప్రోచ్ రోడ్లు, ఇంజనీరింగ్, పాలిటెక్నిక్ జూనియర్ కాలేజీలకు భవనాలు, అలాగే 360 కోట్ల రూపాయలతో కొడంగల్లో 220 పడకల బోధనా ఆసుపత్రి, ఇలా అభివృద్ధి పనులకు ఈరోజు శంకుస్థాపనలు కార్యక్రమాలు చేపట్టనున్నారు. కొడంగల్ దశ తిరగబోతోంది, రాజయోగం పట్టబోతోంది. అవును, అతి త్వరలోనే కొత్త బంగారు లోకంలా మారబోతోంది కొడంగల్. ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి 71 అభివృద్ధి పనులకు ఇవాళ శ్రీకారం చుట్టనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఏకంగా 4000 కోట్ల రూపాయలతో తన సొంత నియోజకవర్గం రూపురేఖలు మార్చబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. శంకుస్థాపన చేయనున్న పనుల్లో అత్యంత ప్రధానమైనది నారాయణపేట టు కొడంగల్ ఎత్తిపోతల పథకం. సుమారు 3000 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును చేపడుతున్నారు. మరో 1000 కోట్ల రూపాయలతో ఇతర అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్న పనుల్లో అత్యంత ప్రధానమైనది నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం. సుమారు 3000 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ ని చేపడుతున్నారు. మరొక 1000 కోట్ల రూపాయలతో ఇతర అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. మొత్తం 4000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ఈ రోజు శ్రీకారం చుట్టనున్నారు. 71 పనులకు ఇవాళ శంకుస్థాపనలు చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కొడంగల్ దశ తిరగబోతోంది అని మనం చెప్పొచ్చు. అతి త్వరలోనే కొత్త బంగారు లోకంలా మార్చిపోతున్నారు కొడంగల్ని. ఒకటి కాదు, రెండు కాదు, 71 అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టబోతున్నారు సీఎం రేవంత్. ఏకంగా 4000 కోట్ల రూపాయలతో తన సొంత నియోజకవర్గం రూపురేఖలు మార్చబోతున్నారు ముఖ్యమంత్రి.